శ్రీ గణేశాయ నమః. శివ అనే శబ్దానికి మంగళం అని అర్థం. ప్రపంచంలో ఉన్న వస్తువులన్నీ ఒకప్పుడు పుట్టి మరొకప్పుడు అదృశ్యమయ్యేవే. అనుక్షణం పుట్టే మెట్టే ఈ ప్రపంచంలో నిత్యమైన వస్తువు అంటూ లేనే లేదు. మరొక మాటలో చెప్పాలంటే ప్రపంచంలో ఏ వస్తువు సత్యం కాదు అని. ఎందుకంటే సత్యమైన వస్తువు ఎప్పటికీ లేకుండా పోదు. మనిషి తన వివేకంతో అటువంటి సత్య వస్తువును అన్వేషిస్తూ ఉంటాడు. మన ఉపనిషత్తులు అటువంటి సత్య వస్తువు ఉన్నది అని ప్రతిపాదిస్తున్నాయి. దానినే బ్రహ్మము అని అంటారు. అదే శివము కూడా. సత్యం శివం సుందరం అని ఉపనిషత్తులు చెప్తున్నాయి. సత్యము మంగళమైనది కనుక సుందరమైనది. సుందరం అంటే ప్రాకృతికమైన అందం కాదు. నిజమైన అందం పరిపూర్ణమైన ఆనందాన్ని ఇస్తుంది. ఆనంద స్వరూపుడు అని అర్థం. అటువంటి శివస్వరూపుడికి నమస్కారము అని. ఇదే నమఃశివాయ అనే ప్రసిద్ధమైన పంచాక్షరి మంత్రానికి అర్థం.